Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, కొంతమంది మీడియా ప్రతినిధులు, ముఖ్యంగా శాటిలైట్ టీవీలకు సంబంధించిన కొంతమంది మీడియా ప్రతినిధులు అమ్ముడు పోతారని చెప్పి మనకు అందరికీ తెలుసు. ఒక ప్రముఖమైన ఛానల్లో పనిచేసిన సీఈఓ కింద పనిచేసి ఇప్పుడు సొంత ఛానల్ పెట్టుకుని కూడా ఇంకా అటువంటి దుర్మార్గ పనులు చేస్తున్నారు. తాజాగా చూసుకుంటే pawan kalyan గారు అడవి తల్లి బాట అని చెప్పి గిరిజన ప్రాంత ప్రజల కోసం, అక్కడ సమస్యల పరిష్కారం కోసం అని చెప్పి అరకు ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ముఖ్యంగా ఆయన వైజాగ్లో ఎయిర్పోర్ట్లో దిగి అక్కడి నుంచి కాన్వే ద్వారా పెందుర్తి మీదుగా అరకు వెళ్ళడం జరిగింది. ఆ గ్యాప్లో కొంతమంది జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ జరుగుతుంటే ఒక ముప్పై మంది స్టూడెంట్లు ఆ ట్రాఫిక్ వల్ల ఇబ్బంది పడ్డారు. వాళ్ళు ఎగ్జామినేషన్ రాయలేకపోయారని చెప్పి pawan kalyan convoy వల్లే వాళ్ళు ఈ జేఈ మెయిన్స్ ఎగ్జామ్ రాయలేకపోయారని చెప్పి గత రెండు రోజుల నుంచి కూడా pawan kalyan మీద నిందలు వేస్తూ మీడియా అంతా కూడా ప్రచారం జరుగుతుంది. అయితే ఇదంతా కూడా ఒక మీడియా స్టంట్ అని చెప్పి చాలా పూర్తిగా కూడా నిజానిజాలు అనేవి బయటపడ్డాయి. ముఖ్యంగా విశాఖ పోలీసులు, సిటీ కమిషనర్ కానీ, విశాఖ పోలీస్ వ్యవస్థ కానీ, ముఖ్యంగా ఏపీ ఫ్యాక్ట్ చెక్కే కానీ వీళ్ళందరూ కూడా దాని పూర్తి సంబంధిత ఆధారాలు ఏవైతున్నాయో అవన్నీ బయట పెట్టడం జరిగింది. యాక్చువల్గా జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది రిపోర్టింగ్ టైం వచ్చేటప్పటికి ఎయిట్ థర్టీకి, కానీ pawan kalyan గారి కాన్వే అనేది ఎయిట్ ఫార్టీ వన్కి వెళ్ళిందని చెప్పి అక్కడ సీసీటీవీ ఫుటేజ్లు కానీ ఇవన్నీ కూడా గ్యాదర్ చేసి ఆధారాలు బయటకు విడుదల చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్కి ముప్పై మంది విద్యార్థులు ఏదైతే వాళ్ళు లేటుగా వెళ్ళడం జరిగింది. కానీ వాళ్ళు లేటుగా వెళ్ళడానికి ఇక్కడ pawan kalyan గారి కాన్వేకి సంబంధమే లేదు. దాన్ని ఆధారంగా చేసుకొని కొన్ని మీడియా ఛానల్స్, ముఖ్యంగా ఒక టీవీ ఛానల్, కొత్తగా పెట్టిన ఒక టీవీ ఛానల్ అయితే ప్రత్యేకించి కూడా pawan kalyan మీద బురద జల్లడానికి, గతంలో అదే ఛానల్ pawan kalyan మీద చాలా బురద జల్లింది. ఆ వ్యక్తి కూడా తెలుసు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే రవిప్రకాష్ అనే ఒక నీచ సంస్కృతి ఉన్న ఒక మీడియా ఛానల్కి ఓనర్. ఆయన గతంలో pawan kalyan మీద బురద జల్లాడు, ఇప్పుడు కూడా బురద జల్లే విధంగా తన టీఆర్పీ రేట్లు పెంచుకునే విధంగా ఇక్కడ ఎగ్జామినేషన్ ఎవరికైతే మిస్ అయ్యిందో ఆ ఎగ్జామినేషన్ మిస్ అయిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడించి pawan kalyan convoy వల్లే లేట్ అయ్యిందని చెప్పించే విధంగా ఒక ఫేక్ వార్త అయితే క్రియేట్ చేసి దాన్ని మీడియా అంతా కూడా హల్చల్ చేశారు. కానీ అప్పటికే కూడా pawan kalyan గారు ఇంకా ఆ ఏరియాకి రాలేదు, ఎక్కడా కూడా ట్రాఫిక్ నిబంధనలు లేవు, ట్రాఫిక్ ఎక్కడా కూడా ఆపలేదని చెప్పి సిటీ కమిషనర్ గారు చెప్పడం జరిగింది. స్థానికంగా ఉన్న ఎస్పీలు, ఎస్ఐలు కానీ డిఎస్పీలు కానీ వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏపీ ఫ్యాక్ట్ చెక్ ఏదైతే ఉందో దానికి సంబంధించి పూర్తి ఆధారాలన్నీ కూడా బయట పెట్టడం జరిగింది. ఇదంతా కూడా కొన్ని నిమిషాల వ్యవధిలో జరిగే టైం. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే జేఈ మెయిన్స్ రిపోర్టింగ్ అనేది ఎయిట్ థర్టీకి అయినప్పుడు ఎయిట్ ఫార్టీ వన్కి pawan kalyan గారు ఆ సిగ్నల్ క్రాస్ అయ్యారు అని చెప్పి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా ఎయిట్ థర్టీకి రిపోర్టింగ్ అన్నప్పుడు మినిమం రెండు గంటల ముందే కూడా అక్కడికి మనం చేరుకోవాలి. ముఖ్యంగా లాగిన్ వెరిఫికేషనే కానీ, తంబు ప్రింటే కానీ, సర్టిఫికెట్స్ కానీ ఇవన్నీ కూడా వెరిఫికేషన్ ఉంటాయని చెప్పి జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ రూల్లో కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి. అంటే వీళ్ళు ఎగ్జామినేషన్స్కి లేట్గా వెళ్ళారు. ఆ నింద అనేది pawan kalyan గారి మీద వేసి వీళ్ళ టీఆర్పీ రేట్లు పెంచుకోవడానికి ఈ మీడియా ఛానల్కి సంబంధించిన రవి ప్రకాష్ అనే ఒక నీచ సంస్కృతి ఉన్న ఒక వ్యక్తి pawan kalyan టార్గెట్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఏపీ పోలీసులే కానీ, ముఖ్యంగా విశాఖ సిటీ కమిషనర్ గారే కానీ, ఏపీ ఫ్యాక్ట్ చెక్కే కానీ వీళ్ళందరూ కూడా పూర్తి ఆధారాలు బయట పెట్టడంతో ఇప్పుడు మీడియాలో ఇటువంటి తప్పుడు రాతలన్నీ కూడా బయటపడడం జరిగింది. ఇక్కడ సంబంధం లేని దానికి వాళ్ళు ఏదో లేటుగా వస్తే ట్రైన్ మీద రావడం కొంతమంది లేట్ అయిందని చెప్పి వాళ్ళే స్వయంగా చెప్పారు. అక్కడ ఎక్కడో లేట్ అయితే అది pawan kalyan గారి వల్ల లేట్ అయింది, pawan kalyan convoy వస్తుందని చెప్పి మమ్మల్ని ఆపేశారు, ట్రాఫిక్ ఆంక్షలు పెట్టారని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. అక్కడ ఎవరి పొరపాటు ఏంటి అనేది పక్కన పెడితే అది పక్కన పెడితే ఈ మీడియా ఛానల్స్ ఎలా ఉన్నాయనంటే ఎంతసేపు కూడా వాళ్ళ టీఆర్పీ రేటింగ్ కోసం ఒక నింద అనేది pawan kalyan గారి మీద వేయడం జరిగింది. జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ అంటే చిన్న విషయం ఏమి కాదు, సెంట్రల్ గవర్నమెంట్ అండర్ కంట్రోల్లో జరుగుద్ది. పైగా ఈ సంవత్సరం అంతా కూడా పోయినట్టే. పైగా గత నాలుగైదు రోజుల నుంచి కూడా ఇవి అంటే ఏప్రిల్ రెండో తారీఖు నుంచి ఎప్పటి నుంచో ఈ జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేవి స్టార్ట్ అయినాయి. కానీ రోజు కూడా ఒక యాభై మందో, అరవై మందో, డెబ్బై మందో, ముప్పై మందో ఎంతో కొంతమంది లేటుగా రావడం, వాళ్ళు ఎగ్జామినేషన్కి వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. రెగ్యులర్గా జరిగేదే నిన్న కూడా జరిగింది. ప్రత్యేకించి కూడా pawan kalyan గారి కాన్వేలో జరిగింది. కానీ ఆ నిందను తీసుకొచ్చి pawan kalyan గారి మీద వేసి టీఆర్పీ రేట్లు పెంచుకునే విధంగా, ముఖ్యంగా మీడియా అంతా కూడా హల్చల్ చేసే విధంగా ఈ ముఖ్యంగా రవిప్రకాష్ అనే వ్యక్తి ఇలాంటి నీచ సంస్కృతిని ఇటువంటి తప్పుడు రాతలు అయితే రాయడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే పోలీసులు కానీ గవర్నమెంట్ తరపు నుంచి పూర్తి ఆధారాలన్నీ కూడా ఈవెన్ సీసీటీవీ ఫుటేజీలతో టైమింగ్స్తో సహా కూడా బయటపెట్టి నిజానిజాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే తప్పుడు రాతలు రాశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుద్దని చెప్పి విశాఖ సిటీ కమిషనర్ గారు అయితే తెలియచేయడం జరిగింది.